నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనం ఒకే రెసిపీని డిఫరెంట్ డిఫరెంట్గా చేయొచ్చు కదండి టేస్ట్ల పరంగా. సో మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ అవే ఉంటాయండి, కానీ మనం చేసే అంటే మనం మిక్సీ చేసి వేస్తున్నామా, ముక్కల కోసం వేస్తున్నామా, దాన్ని బట్టి టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను ఈరోజు ఈ ఇంకొక వెరైటీ అనేది పెడుతున్నానండి. ఇందులోనే egg మనం డ్రాప్ అంటాం కదా, egg drop curry. దానికోసం ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క చిన్నది తీసుకొని ముందు మిక్సీలోని కచ్చా పచ్చాగా అంటే మరీ మెత్తగా కాకుండా బరకగా అంటాం కదండి, అలాగా మనం మిక్సీలో చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్ద సైజు కట్ చేసుకున్నా సరిపోతుందండి, అంటే కొంచెం లైట్గా వేగాల్సి ఉంటుంది మనకి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇందులోకే పచ్చిమిరపకాయలు, నచ్చితే కరివేపాకు కూడా ఇందులో వేసేసుకోవచ్చండి, లేదంటే కూరలో మనం యాడ్ చేసుకోవచ్చు. టమాటో ముక్కలు ఇవన్నీ కూడా సెమీగా అంటే మరీ పూర్తిగా వేగిపోకూడదు, అలా అని చెప్పేసి పచ్చిగా ఉండకూడదు. ఆ స్టేజ్ వరకు మనం వేయించుకొని తీసుకోవాలండి. మనం యూజ్ చేసేవి ఇవే ఇంగ్రీడియంట్స్ అండి, కానీ ఏంటంటే మనం చేసే ప్రాసెస్ని బట్టి టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుందండి, కొత్తిమీర అయితే ఎక్కువ వేగనవసరం లేదు. దీంట్లోకి జీడిపప్పు వేయించి అంటే ఈ విధంగా చేసుకొని తీసుకుంటే ఒకలా గ్రేవీ వస్తుందండి. నానబెట్టి మిక్సీ అంటే మామూలుగా ముద్దలా చేసి వేస్తాం కదా, అది వేరే గ్రేవీ వస్తుంది. సో ఇప్పుడు ఇందులో వేసి వేయించాం కాబట్టి ఈ గ్రేవీ టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. ఇవన్నీ చల్లపరుచుకునేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని మన గరం మసాలా సామాన్లు ఉంటాయి కదండి, అవన్నీ హోల్ మసాలా అంతా తీసేసుకోవాలి. ఎక్కువ కాదండి, కొంచెం మన ఫ్లేవర్స్కి సరిపోయేటట్టు తీసుకోవాలి. ఇందులో మిరియాలు వేసుకున్నట్టయితే ఘాటు ఎక్కువైపోతుందండి, చూసుకోవాలి అది ముందే. తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం ఈ మూడు కచ్చా పచ్చాగా మనం రుబ్బుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసుకోవాలి. చిన్న ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే దీని టేస్ట్ వేరే ఉంటుందండి. మనకి హోటల్స్లో దొరికేవి కూడా ఇదే ఇంగ్రీడియంట్స్తో చేసేవే, కానీ ఏంటి ప్రాసెస్ అనేది వేరు వేరు చేస్తారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇందులోకి సరిపోయేటట్టు పసుపు, ఉప్పు, కారం ఈ మూడు కూడా వేసుకొని ఇది కొంచెం వేయించుకోవాలి. ఇది మనకి కొంచెం ఆయిల్ విడిచేటట్టు వస్తుందండి, అంతవరకు మనం వేయించుకోవాలి. ఈ పెద్ద పెద్ద ఆకులు అవి ఉంటాయి కదండి, ఇవన్నీ మనం నచ్చకపోతే తీసేసుకోవచ్చండి, లేదంటే ఇబ్బంది పడతారు కదా తినడానికి. ఇప్పుడు మనం ఉల్లిపాయ, టమాటో ఇవన్నీ కూడా మనం చల్లబరుచుకున్నాం కదండి, దాన్ని మిక్సీలో వేసుకొని ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలి. చేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. అయితే ఇది మన హైలో పెట్టకూడదు, అలా పెట్టినట్టయితే మాడిపోయి కిందన అంటేస్తుంది అన్నట్టు. సో అది చూసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా పొడి కానీ బిర్యానీ మసాలా పొడి కానీ ఏదన్నా వేసుకోవచ్చండి. వేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మన గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. కన్సిస్టెన్సీ కోసం మనకు వాటర్ ఎంత కావాలో చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మీరు కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. గసగసాలు ఉంటాయి కదండి, ఆ వాటర్ కూడా అంటే దాని పాలు అంటాం కదా, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇది మనకి దగ్గర అవ్వడానికి ఒక 2 to 3 minutes పడుతుందండి, అంతకు మించి అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ అన్నీ వేడివేడిగా ఉన్నాయి కాబట్టి ఒక 2 to 3 minutes మనకు బాయిల్ అయినంత వరకు వెయిట్ చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత మనం egg అనేది బీట్ చేసుకొని 1 by 1 add చేసుకుంటాం. ఈ egg యాడ్ చేసినప్పుడు మనకి ఇది సిమ్లోనన్నా పెట్టుకోవాలి, లేదంటే స్టవ్ మొత్తం ఆపేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే అడుగున మనకి ఆ వేడికి బాగా మాడిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని, లేదంటే ఒక గరిట ఉంటుంది కదా లోతుగా, సో అందులో కన్నా ఈ విధంగా eggs తీసుకొని వేసి మనం తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు మనకి. లేదంటే చెదిరిపోతుంది. చెదిరిపోతే అంత నీట్గా కర్రీ ఉండదండి, కొంచెం వాసన వచ్చినట్టు ఉంటుంది. అదొక్కటి చూసుకోవాలి. ఇది మనకి బగారా రైస్లో కానీ బిర్యానీలో కానీ చేసుకోవాలంటే ఈ విధంగా మనం చేసుకోవచ్చు. అంటే గ్రేవీ ఎక్కువ కావాలంటే, లేదని అంటే నేను ఆల్రెడీ ఒక వీడియో అంటే ఇంతకుముందు ఇలాంటి వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. అది ప్రాసెస్ అనేది వేరేగా ఉంటుంది. సో అదన్నా సరే ఆ మెథడ్ అన్నా సరే యూజ్ చేసినా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నట్టు. ఈ విధంగా కొంచెం మనకి ఈ మరిగిన ఈ గ్రేవీ ఉంటుంది కదా, అది egg పైన వేసినట్టయితే మరి చెదిరిపోకుండా తొందరగా ఫామ్ అయిపోతుంది అన్నట్టు. చూడండి, మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి eggs అది బయటకు కనబడకుండా మునిగిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు చిన్న గెరెట్ తీసుకొని కిందన కూడా ఈ విధంగా అనుకోవాలండి, లేకుంటే కిందన మాడిపోతుంది. మనం ఒక 2-3 మినిట్స్ ఉంచాం కదా. మీకు సెమీగా తినేవాళ్ళు అంటే హాఫ్ బాయిల్ తినేవాళ్ళు అయితే ఇలా ఉంచేసుకోవచ్చండి. లేదు మాకు పూర్తిగా అందులో బాయిల్ అవ్వాలి అని అంటే మనం రివర్స్ ఈ విధంగా చేసుకుంటే మనకి పూర్తిగా కూడా అది ఫామ్ అయిపోతుంది. అంటే అది తొందరగా అయిపోతుంది. అలా ఉంచేస్తే లేట్ అవుతుంది. ఇలా మనం రివర్స్ చేసినట్టయితే తొందరగా అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదండి, దేనికది విడివిడిగా. సో ఇలా మనం కొంచెం ఓపికగా చేసుకుంటే ప్రతి డిష్ కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.